హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lalli vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ నేను ఇప్పుడైతే వంకాయ ఎగ్ వండుతున్నాను. మీరు ఎప్పుడైనా వండారా ఇలా? వండకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, ఎందుకంటే టేస్ట్ అంత బాగుంటుంది. నేను చెప్తున్నానని కాదు కానీ మీరే ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. అంత బాగుంటుందండి టేస్ట్ ఇది, ఓకేనా? అండ్ నెక్స్ట్ మూకుట్లో ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు అండ్ మిర్చి మిర్చి వేగాక ఆనియన్స్ వేసాను. ఆనియన్ వేగాక వంకాయ ముక్కలండి, సన్నగా తరిగిన వంకాయ ముక్కలు, అది కూడా బారు వంకాయ వేయాలి. బారు వంకాయ అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులో వంకాయ వేసి కలిపి కాసేపు మగ్గనివ్వండి మూత పెట్టి. సో వంకాయ త్వరగా ఉడికిపోతుంది కదా మనకు. సో కొంచెం మగ్గాక అందులో కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ నెక్స్ట్ పసుపు అండి వేసి కలిపి కూడా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి అన్నీ. సో వంకాయ ఉడికిపోయిందండి. వంకాయ ఉడికిపోయాక దాని చుట్టుపక్కల పక్కకు అనేసి మధ్యలో ఎగ్స్ వేస్తున్నాను నేను. నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నానండి. సన్న వంకాయ, బారు వంకాయ అంటాం కదా అది. హాఫ్ కేజీ వంకాయలకు ఫోర్ ఎగ్స్ వేస్తున్నాను. అది మన ఇష్టం అండి, మన దగ్గర ఉన్నదాన్ని బట్టి టూ ఉంటే టూ, త్రీ ఉంటే త్రీ, ఎన్నైనా వేసుకోవచ్చు. సో నేను ఫోర్ ఎగ్స్ వేస్తున్నాను. అండ్ చాలామంది ఏంటంటే ఎగ్ వేయగానే వెంటనే కలిపేస్తారు అందులో. నాకైతే అలా అస్సలు నచ్చదండి, నేనైతే చేయను అలా. ఎగ్ టూ సైడ్స్ వేగాకే నేను స్పూన్తో కట్ చేస్తానండి. సో ఎగ్ వేగిపోయింది, వన్ సైడ్ వేగిపోయింది. సో దాన్ని టర్న్ చేసి వేస్తున్నాను, తిప్పేస్తున్నానండి. సో రెండో సైడ్ కూడా ఫ్రై అయ్యాక దాన్ని స్పూన్తోనే చిన్న చిన్నగా కట్ చేస్తాను. మరీ చిన్నగా కూడా కట్ చేయను, కొంచెం పెద్ద పీసులుగానే ఉంచుతాను. మా పిల్లలకి అలా ఉంటేనే ఇష్టం అండి. ఎగ్ వేగిపోయిందండి. ఎగ్ వేగిపోయాక ఉప్పు కారం మనకు తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసాక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. ఫైవ్ మినిట్స్ వేగాక ధనియాల పొడి అండ్ నెక్స్ట్ కొత్తిమీర, లాస్ట్లో కొత్తిమీర వేసుకొని తింటే అండి. నేనైతే ఓన్లీ కొత్తిమీరే వేస్తాను, మసాలా అది ఏమీ వేయను. సో చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంతే అండి ఇక. సో నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thanks. Please subscribe my channel and support me అండి. బాయ్.